నవంబర్ పదహారున జరిగే ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వనసమారాధనను విజయవంతం చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. అమలాపురం కొంకాపల్లి ఎత్తురోడ్డు వద్ద గల శ్రీ సత్తమ్మతల్లి అమ్మవారి ఆలయం వద్ద జరిగిన సమావేశంలో మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శెట్టిబలిజ ఐక్యతతోనే రాజ్యాధికారం సాధించుకోవడం ద్వారా మన హక్కులను సాధించుకోవచ్చన్నారు. కీర్తిశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన అన్నారు. ఈ వన సమారాధనకు ఉభయ గోదావరి జిల్లాల్లో పలు మండలాల్లో ఉన్న శెట్టిబలిజ సోదరీమణులకు వన సమారాధనకు వచ్చేందుకు వీలుగా ప్రత్యేక బస్సును ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. జిల్లాలోని ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ వన సమారాధన విజయవంతం చేయాలని మంత్రి కోరారు. అనంతరం ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధన ఆహ్వాన పత్రికను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, గుత్తుల వీరాకుమారి, వాసంశెట్టి సత్య, కడలి ఈశ్వరి, పెచ్చేటి విజయలక్ష్మి, మట్టపర్తి భారతి తదితరులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దొంగ సీను, చొల్లంగి వెంకటరమణ, రాయుడు సత్యఋషి, చిట్టూరి పెదబాబు, ఉభయ గోదావరి జిల్లాలో శెట్టిబలిజ సంఘ సోదరి సోదరీమణులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా, ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం రాబోయే నవంబర్ పదహారో తారీఖున శెట్టిబలిజ వనభోజనాలు మూడు సార్లు మూడు సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది. ఇది నాలుగో సంవత్సరం. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో రెండు లక్షలు దాటి మరి సమీకరించాలి ఈ మీటింగ్ అని చెప్పి మేమందరం కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ముఖ్యంగా నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు పదిహేను వందల మంది ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు. గతంలో డెబ్బై వేలు, తర్వాత లక్ష, తర్వాత లక్ష యాభై వేలు మంది మరి వనభోజనాలు ఈ వేది ఇదే వేదిక మీద ఇదే సైట్లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మేము కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు, ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి యొక్క కార్యక్రమం జరుపుకుంటూ వస్తున్నాం. అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమందే వచ్చేవారు. ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం. మరి ఈసారి మేము ఊహించిన దానికన్నా మేము మ్యాక్సిమం వెయ్యి మంది వస్తారనుకుంటే సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఇక్కడికి రావటం, మరి అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం. మరి రాబోయే నవంబర్ పదహారున ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తూ ఉన్నాం. దానికి పెద్దలందరూ కూడా పార్టీల అతీతంగా ఇక్కడకు రావటం జరిగింది. అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మేము ప్రజెంటు ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నామో మేము అందరం కూడా సాధ్యమైనంత వరకు మంచి చేయాల, మేము ఆకట్టుకోవాలా, మేము చేతనైనంత మంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నిరంతరం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిని ప్రజల మధ్యన ఉండమని చెప్పి అన్నారు, అలాగే ఉంటూ కూడా మేమందరం కూడా నిత్యం అందుబాటులో ఉంటూ చేతనైన సేవ చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే మేమందరం కూడా ప్రజల మధ్య ఉండటం జరుగుతూ ఉంది. అలాగే ఈ కార్యక్రమం ఏదైతే నవంబర్ పదహారు ఉందో మరి అందరూ కూడా ఇదే నా పిలుపుగా భావించి మరి రెండు లక్షలు దాటి పైబడి ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన దిగ్గింగా దిగ్విజయ దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా మరి క్రౌడ్ ఇన్ఫ్లుయెన్స్ క్రౌడ్ పుల్లర్స్గానే భావిస్తూ ఉన్నాం. మరి గతంలో కూడా ఐదు వందల మందితో పెట్టుకునే తొలి మీటింగు ఈసారి పదిహేను వందలకి చేరిందంటే ఖచ్చితంగా రాబోయే నవంబర్ పదహారో తారీఖున.